ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టెక్ మహీంద్రా నుండి ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఫ్రెషర్స్ని అలాగే 3 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరిని కూడా 2,75,000తో ఫర్ యానం ప్యాకేజీతో రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. 50 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. ఫ్రెషర్స్ అయినా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. వెర్బల్ అండ్ రిటర్న్లో అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. బీపీఓ మీద బేసిక్ అవగాహన ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. అలాగే కస్టమర్స్ని హ్యాండిల్ చేయగలిగేటటువంటి సామర్థ్యం అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. మనం కాల్స్ ద్వారా కస్టమర్స్ ఎంక్వైరీస్ని అయితే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుంది. శాలరీతో పాటు మనకి ఫర్ యానంకి 2,80,000 శాలరీతో పాటు ఇన్సెంటివ్స్ అనేవి కూడా ఉంటాయనేసి తెలియజేస్తున్నారన్నమాట. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి 5 డేస్ అయితే వర్క్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. 2 రొటెన్షియల్ వీకప్స్ అయితే మేము ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. 2-వే క్యాబ్ ఫెసిలిటీ అనేది కూడా మనకి కంపెనీ నుండి అయితే ఉండడం అనేది జరిగింది. మెడికల్ ఇన్సూరెన్స్ అనేది కూడా మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎవరైతే BCom, BBA, BSc, BCA, BE, BTech, BA చేసినటువంటి ఫ్రెషర్స్ ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలి. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు నైట్ షిఫ్ట్ లేదా రొటెన్షియల్ షిఫ్ట్లలో వర్క్ అనేది అయితే చేసుకోనికి రెడీగా అయితే ఉండి ఉండాలి. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే 3 రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూ ఉంటుంది. HR round, operation round, అలాగే పర్సన్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ని నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటామనేసి తెలియజేస్తున్నారు. సో వాకింగ్ డ్రైవ్కి పిలవడం అనేది జరుగుతుంది. అడ్రస్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్ అలాగే government ID proof, Covid vaccination సర్టిఫికేట్తో నేరుగా వాకింగ్ డ్రైవ్కి అయితే వెళ్ళండి. ఫుల్ టైమ్గా పర్మనెంట్ ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. 10:30 నుండి మీకు 4 వరకు కూడా ఈ వాకింగ్ డ్రైవ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అడ్రస్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.